నమస్కారం, నా పేరు నరసింహులు. మాది దేవరుప్పుల మండల్ జనగాము. దేవరుప్పుల జనగాంలో ఇక్కడ నివసిస్తున్నాము. ఒక 30 సంవత్సరాల నుంచి ఇక్కడ రైస్ మిల్లో పనిచేసి ఓ చిన్నపాటి రైస్ మిల్ పెట్టుకుందామని ఇక్కడ ఎర్రగొల్లపాడు స్టేజి గానుపాడు గ్రామంలో ఓ మినీ రైస్ మిల్లు స్థాపిస్తున్నాము. రైతుల వర్కు సన్నధాన్యం పట్టణీకి స్థాపిస్తున్నాము. ఇక్కడ రైతుల కోసం mini rice mill, series mini rice mill అని స్థాపిస్తున్నాము.
ఇప్పుడు మీరు దేవరుప్పుల నుంచి గతంలో ఒక 30 సంవత్సరాల నుంచి మీరు వచ్చారు కదా, మరి ఇక్కడ ఏరియాని ఎంచుకోవడానికి కారణం ఏంది?
అవునండి. నేను వచ్చి ఇక్కడనే జనగాంలో స్థిరపడ్డాను కాబట్టి ఇక్కడ ఏరియా ఇక్కడ నాకు అంతా పరిచయాలు ఇక్కడనే అయినాయి. దానివల్ల ఇక్కడ ఎంచుకోవడం జరిగింది.
ఇప్పుడు కొన్ని మిల్లులు కూడా ఉన్నాయి కదా, మరి ఈ మిల్లు యొక్క మీకు రైతులకు లాభం ఉందా, నష్టం ఉందా?
మిల్లు అంటే ఇక లాభం అంటే నేను ఎంచుకున్న ఫీల్డ్ నా ఇది చిన్నప్పటి నుంచి ఇదే ఫీల్డ్లో నేను వర్క్ చేస్తున్నా కాబట్టి నేను ఎంచుకోవడం జరిగింది. ఇక లాభం అని నష్టం అని లేదు. ఇప్పుడు మళ్ళీ నేను ఏదైనా రూటుకు పోవాలంటే మళ్ళీ కొత్తగా రూటు చేయాలంటే చేయలేను కాబట్టి ఈ రూట్ ఎంచుకోగలగడం అయింది.
అంటే మీరు ఇప్పుడు అనుభవం ప్రకారంగా ఇక్కడ మీరు ఈ లైన్లో మిల్లు పెడుతున్నారు.
అవునండి.
ఇప్పుడు ఈ మిల్లు వల్ల ఇప్పుడు మీకు ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా?
ఉపయోగాలు అంటే ఇక నేను చేసే పనికి నాకు 4 రూపాయల సహకారం కోసం దానికోసం నేను స్థాపించుకుంటున్నాను.
ఇప్పుడు ఈ ధాన్యము వల్ల ఇప్పుడు మీరు డబ్బులు తీసుకుంటారా, లేకపోతే వాళ్ళకి తౌడు ఉనక అట్లాంటివి ఉంటాయి కదా, తీసుకుంటారా?
డబ్బులు ఏం కాదు, తౌడు ఓన్లీ ఉనక వల్లనే నడిపివ్వడం జరుగుతుంది.
ఇప్పుడు తౌడు తీసుకొని మీరు ఎక్కడ సప్లై చేస్తారు? ఇది
తౌడు ఓన్లీ ఆయిల్ ఫామ్కి పోతుంది.
ఆయిల్ ఫామ్లో పోతుంది. ఇంకా ఇప్పుడు ఈ దీని కింద ఎన్ని విలేజ్ ఉన్నాయి?
దీని కింద ఒక 3-4 విలేజ్లు ఉన్నాయి. ఒకటి ఎర్రగొల్లపాడు, ఒకటి అడవికేశపూరు, ఒకటి హనుమంతపూరు, ఇంకా 2-3 తండాలు ఉన్నాయి ఇక్కడ.
రైతులకు ఎలాంటి సదుపాయాలు కల్పిస్తారు? రైతులకు ఎలాంటి సదుపాయాలు కల్పిస్తారు?
ఇప్పుడు మిల్లులు చాలా ఉన్నాయి కదా, మరి రైతులకు మీరు వస్తే వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు మీరు కల్పిస్తున్నారు?
రైతులు వస్తే మేము ఓన్లీ రైతుల కోసం సదుపాయం చాలా సదుపాయాలు ఉన్నాయండి ఇక్కడ. మేము వాళ్ళు వచ్చినందుకు బస్తాలు ఫ్రీ ఇస్తాము. మా వల్ల ఏ కష్టం రాకుండా మేమే వాళ్ళకు బస్తాలు వాళ్ళు వేయడం కానీ, మిషనరీస్తో మంచి పాలసీ ఇవ్వడం కానీ అలాంటి సౌకర్యాలు కల్పిస్తాం.
ఈ వాటర్ సౌకర్యం ఏమన్నా కల్పిస్తారా?
వాటర్ ఉన్నాయండి, 24 అవర్స్ వాటర్ సౌకర్యం కలుగుతుంది.
వాటర్ ఉన్నాయి. దూర ప్రాంతాల నుంచి వస్తారు కదా, ఒక బాగా నైట్ ఉంటుంది కదా, ఎట్లా వాళ్ళకి
నైట్ ఉంటే భోజనాలు సుద్ధా సౌకర్యం జరుగుతుంది.
భోజనాలు ఇస్తారా?
ఇస్తాం.
అంతేనా? ఎప్పుడు ఇది ప్రారంభం ఎప్పుడు చేస్తుంది?
అదే దసరా రోజు. అదే దసరా.
దసరాకి అయిద్దా? ఉమ్. ఓకే.
అక్టోబర్ 2వ తారీఖు నాడు దసరా, ఆ రోజునే ముహూర్తము చేయబడుతుంది. ఓపెనింగ్ సుత ఆ రోజు చేయబడుతుంది.
దసరా రోజు ముహూర్తం.
ముహూర్తం.
ఇప్పుడు అంటే రైతులకు మీరు తెలియజేస్తారా లేకపోతే ఎట్లా పాంప్లెట్ ద్వారా పబ్లిసిటీ ఎట్లా?
రైతులకు పాంప్లెట్ ద్వారా తెలియజేస్తాం.
పాంప్లెట్ ఇస్తారా?
వేస్తాం.
అంటే ప్రతి గ్రామానికి ఇస్తారా?
ప్రతి గ్రామానికి ఒకటి ఫ్లెక్స్ లాంటిది పెట్టేసి చిన్న చిన్న పాంప్లెట్లు పంచిపెట్టి రైతులకు తెలియజేయగలం.
ఉమ్. ఉమ్.
2025 దసరా సెప్టెంబరు 2వ తారీఖు, అక్టోబర్ 2వ తారీఖున ఈ సిరి రైస్ మిల్లు ఓపెనింగ్ చేయబడుతుంది. అందరికీ పేరు పేరున, రైతులకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మాకు సహకరించగలరని కోరుతున్నాం.
అంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులు మీకు అందరికీ వాళ్ళ హెల్ప్ సాయం కోరుతుంది మీరు అంటే ఇక్కడ రావడానికి.
రావడానికి.
ఉమ్. ఓకే.